Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై రెండవ తారీఖు ఏడవ నెల జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంక ఢిల్లీ మార్కెట్లో ఈరోజు అయితే రేట్లు అయితే పెరిగాయండి. ఇంకా చూద్దాం. టాప్ రేట్లు వచ్చేసరికి ఇక్కడైతే ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ ఫైవ్ కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి ఏడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుండి one thousand five hundred rupees వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చిన కాయలు టాప్ అండ్ టాప్ రేటు పదిహేను వందల రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా మన సైడ్ నుంచి అంటే బెంగళూరు నుంచి టోటల్గా పది వెహికల్స్ అయితే వచ్చాయి, టెన్ వెహికల్స్ అయితే వచ్చాయి ఈరోజు మన సైడ్ నుంచి. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి హైబ్రిడ్ కాయలు రెండు వేల రెండు వందల రూపాయల నుంచి రెండు వేల మూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Two thousand two hundred rupees నుండి two thousand three hundred rupees వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు వచ్చేసరికి హైబ్రిడ్ కాయలు టాప్ క్వాలిటీ రేట్ వచ్చేసరికి రెండు వేల మూడు వందల రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా నాటకాయలు వచ్చేసరికి పదిహేడు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. One thousand seven hundred rupees నుండి టూ థౌజండ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇంక ఈరోజు ఢిల్లీ మార్కెట్లో టాప్ రేట్లు అయితే ఇవ్వండి. మన సైడ్ నుంచి వచ్చిన కాయలే టాప్ రేట్ అక్కడ. ఇంకా రెండు మూడు రోజుల మీద పోల్చుకుంటే ఒక వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే పెరిగింది మార్కెట్లో రేట్ వచ్చేసరికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.